రమ్యని డాక్టర్స్ అందరూ చెకప్ చేసి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్స్ ఇది చాలా క్రిటికల్గానే ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ రమ్యని చెకప్ చేస్తూ ఉంటారు. ఇంతలో కేశవ మాత్రం బయట కూర్చొని రమ్యాన్ని తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న మల్లిక మాత్రం ఎలాగైనా సరే స్వామీజీ చెప్పిన విధంగా ఆ దేవునికి అభిషేకం చేసి నేను మా అమ్మని ఎలాగైనా బ్రతికించుకోవాలి అని చెప్పేసి అయితే ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని ఆటంకులు వచ్చినా సరే అలా ఆ దేవుడికి అభిషేకాన్ని అయితే జరిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక అయితే కింద జారి పడిపోతూ ఉంటుంది. అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. మళ్ళీ తను లెగిచి అక్కడి నుండి ఆ దేవుడి కోసం అని చెప్పి అభిషేకానికి నీళ్లు తీసుకొని వెళ్ళి ఆ దేవుడికి అభిషేకం జరిపిస్తూ ఉంటుంది. ఇంతలో బుజ్జికి మల్లిక ఎక్కడా కనిపించకపోవడంతో మల్లిక మల్లిక చెల్లి చెల్లి అని చెప్పేసి అయితే అరుచుకుంటూ వీధుల్లో తిరుగుతూ ఉంటాడు. ఇంతలో మైత్రి వాళ్ళ కొడుకుడు మైత్రి దగ్గరికి వెళ్ళి అమ్మా అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి మాత్రం ఏంట్రా ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు, ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి కొడుకు అమ్మ మల్లిక ఏం చేస్తుందో తెలుసా, ఆ రమ్య కోసం అని చెప్పి తన కోసం చాలా కఠినమైన శిక్షణ దీక్షనే చేస్తుంది, ఆ అడవికి వెళ్ళి అక్కడ చాలా పెద్ద దీక్ష చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదే చాలా మంచి అవకాశం, ఆ మల్లికాను లేపేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే తన దగ్గర ఉన్న రివాల్వర్ని తీసుకొని మల్లిక దగ్గరికి వెళ్తూ ఉంటుంది. If you like this video please.